హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా బిజీ డే అనమాట. నెక్స్ట్ డే ఒక ఫంక్షన్ అయితే ఉంది, దానికోసం కొన్ని ప్రిపరేషన్స్. అండ్ మా చెల్లైతే వచ్చింది కదా మొన్న, సో అందుకని చెప్పేసి ఏదైనా స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి పూరి అయితే చేస్తున్నాను అనమాట మార్నింగ్. సో పూరి అండ్ మసాలా ఆలు ఉంటుంది కదా, సో ఆ కర్రీ అయితే ట్రై చేయబోతున్నా నేను. పూరి వడ లాంటివి చాలా తక్కువ చేస్తాను అనమాట. సో ఇంకా ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం స్పెషల్గా చేయాలనిపిస్తుంది కదా, రెగ్యులర్గా ఇడ్లీ దోశ కాకుండా. అందుకని చెప్పేసి అట్లా గోధుమ పిండి, అది కూడా మైదా పిండితో చేస్తారు చాలామంది కూడా. నేనైతే మైదా పిండితో చేయను, మల్టీగ్రెయిన్ గోధుమ పిండిని అట్లా తడిపేసి పెట్టేసిన అనమాట. కొంచెం ఆయిల్ వేసి లాస్ట్లో కవర్లో పెట్టేస్తే ఒక 10-15 మినిట్స్ తర్వాత సాఫ్ట్గా వస్తాయి చపాతీస్. సో ఇంకా మేమైతే బఫెలో మిల్క్ తెప్పించుకుంటాం అనమాట. సో పాలు అయితే వచ్చినాయి. సో ఇప్పటివరకు ఇంకా పాలు రాకపోవడం వల్ల చాయ్ అయితే తాగలేదనమాట. అందుకని చెప్పేసి ముందుగా టిఫిన్కి అయితే అన్ని ప్రిపేర్ చేస్తున్నా. సో పాలు రాగానే ఇంకా ఇమీడియట్గా చాయ్ పెట్టేసుకొని ఫస్ట్ చాయ్ తాగాలి, తర్వాతనే ఇంకేదైనా పని చేస్తాను అనమాట. ఇంకా ఏదైనా చేయడానికైనా అర్థమవుతుంది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అట్లా పొద్దున్నే చాయ్ తాగడం అని చెప్పేసి. ఇంకా చాయ్ పెట్టే ముందు నాకు ఒక పెద్ద టాస్క్ ఉంటుందన్నమాట. సో ఆ టాస్క్ కోసమే చాయ్ పెట్టాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ మిల్క్ రాగానే నాకు పచ్చి పాలతో తాగే చాయ్ అంటే ఇష్టం. అందుకని చెప్పేసి ఈవినింగ్ కూడా మళ్ళీ ఒకసారి చాయ్ కావాలి కాబట్టి దానికి ఒక గ్లాస్లో పక్కన పెట్టేస్తా. మా ఆయనకి కాఫీకి ఇంకొక బౌల్లో పోస్తా, నార్మల్గా పిల్లలకి ఇవ్వడానికి పాలు ఒక దాంట్లో పోస్తా, నేను చాయ్ పెట్టుకోవడానికి ఒక దాంట్లో అనమాట. సో మొత్తం ఇట్లా 4 షేర్స్ అయితే చేయాలన్నమాట. సో ఏ టైంకి ఎన్ని కావాలి, ఎన్ని అవసరం అని చెప్పేసి. సో అట్లా అన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో షేర్ చేసేసి, ఇంకా పాల ప్యాకెట్లో మాత్రం కొన్ని పాలు ఉండిపోతాయి కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మళ్ళీ అన్నిట్లలో కొంచెం కొంచెం పోస్తాను అనమాట. సో నేను ఎక్కువ నీళ్ళు కలపను, కొంచెం అయితే కలపాలంటారు కదా, ఎందుకంటే మరిగినప్పుడు కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉంటే కంటెంట్ అనేది పోయి పాలు అయితే మంచిగా మరుగుతాయంట. సో అందుకని చెప్పేసి కొంచెమైనా పోయాలా అని చెప్తుంది అనమాట మా అమ్మ. యాక్చువల్గా అయితే ఊర్లో పాలకి ఈ పాలకి డిఫరెన్స్ ఉంటుంది. కాకపోతే ఊర్లో పాలైతే ఇంకా అద్భుతం అనమాట, టేస్ట్కి వంకబెట్టే ఛాన్సే లేదు. ఇంకా చాయ్ అయితే పెట్టేసిన. ఇంకా మా పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి చూద్దామని వస్తే వెయిటింగ్ అనమాట బ్రేక్ఫాస్ట్ కోసం.
రెడీగా పెట్టేసుకున్నాను అనమాట పూరి సాంబార్ కోసం అని చెప్పేసి. సో ఆలు గుట్ల అన్నీ యాడ్ చేస్తున్నా కాబట్టి దాన్ని మసాలా ఆలు అని చెప్పేసి చెప్పినా అనమాట ఇందాక. ఇంకా నేనైతే చాయ్ పోసుకుంటున్నా. చాయ్ పోసేటప్పుడే అసలు ఆ ఆనందమే వేరనమాట, ఎప్పుడెప్పుడు తాగుదామా అని చెప్పేసి. సో అట్లా మనకైతే అట్లా అలవాటు అయిపోయినప్పుడు ఇంకేం చేయలేం కాబట్టి ఇంక అట్లా వెళ్ళి మా పాప దగ్గర కూర్చుంటే తను బన్ తెచ్చుకుంది ఈరోజు. ఆ బన్ని చాయ్లో పెట్టుకొని తినాలి అని చెప్పేసి అట్లా అలిగి కూర్చుందనమాట. నేను మ్యాక్సిమం చాయ్ అవాయిడ్ చేస్తా, కాకపోతే ఓకే అదైతే పాయిజన్ కాదు కదా, ఏమవుతుంది అప్పుడప్పుడు ఇస్తే అని చెప్పేసి ఇక మరీ పాపం బాధపడుతూ ఉంటారు అనమాట, మనం ఏదో అమృతం తాగేస్తున్నట్టు. సరే అని చెప్పేసి అప్పుడప్పుడు ఇస్తానమాట. సో సరే అదే అప్పుడప్పుడు లాగానే ఇప్పుడు కూడా అట్లనే బాధపడకుండా కూర్చుంది. ఏదో ఒకటి మా మమ్మీ ఏడిస్తే అలిగి కూర్చుంటే చాయ్ ఇస్తుంది కదా అని చెప్పేసి సర్లే ఇంకా తాగుతూ ఉంటే అట్లా చూస్తే బాగోదు కదా అని చెప్పేసి ఒక హాఫ్ కప్ అయితే ఇచ్చిన అనమాట. సో అట్లా బన్ను పెట్టుకుంటూ తింటుంది. చిన్నప్పుడైతే 1 రూపీ అండ్ 50 ఎంపీకి ఆటానా అంటుండే బన్స్ అయితే దొరుకుతుండే కదా. ఇప్పుడు ఈ పెద్ద బన్స్ అయితే 20 రూపీస్కి 2 బన్స్ అని చెప్పేసి వచ్చినాయి అనమాట. నాకు ఈ బన్స్ను చూసినప్పుడల్లా చిన్నప్పుడే గుర్తొస్తుండే, ఎందుకంటే చిన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ అవన్నీ ఏం లేకుంటుండే. అమ్మ ఆటాన్నో చారాన్నో ఇయ్యగానే అట్లా షాప్కు పోయి బన్ తెచ్చుకుంటుండే. సో నేను చిన్నదాన్ని కాబట్టి చారాన బన్ను అనేవాళ్ళు, పెద్దవాళ్ళు కాబట్టి ఆటాన బన్ను. సో అట్లా అప్పుడప్పుడు మా డాడీ తీసుకొస్తేనేమో 1 రూపీ బన్ను, రూపాయి బన్ను తీసుకొస్తుండే అనమాట. సో అట్లా అవన్నీ గుర్తొస్తాయి అనమాట ఇట్లాంటి బన్లను చూస్తూ ఉంటే. సో మీలో ఎవరికైనా గుర్తున్నాయా ఇట్లా చారానా ఆటానా రూపాయి? మస్తు అనిపించింది అనమాట నాకు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే. సో ఇంకా నా సాంబార్ ప్రాసెస్ అయితే అయిపోయింది. సో స్పెషల్గా చూపించాలనిపించలేదు అనమాట, ఎందుకంటే ఏదో ఒకటి చేసేసుకుంటాం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన రెసిపీ. సో ఫైనల్గా అయితే సేమ్గా ఎట్లా వస్తుందో హోటల్లో అట్లాంటి కలర్ వచ్చింది, టెక్చర్ వచ్చింది అని చెప్పేసి హ్యాపీ అనిపించింది. సో ఎవరికైనా కావాలంటే చెప్పండి, డెఫినెట్గా నా ప్రాసెస్ అయితే చూపిస్తా. చాలా డిఫరెంట్గా ఉంటుంది మనం చేసే ప్రాసెస్. సో అట్లా పూరీకి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే పూరీ చేయాలి. అండ్ మా వాళ్ళు అయితే ఈరోజు వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని చెప్పేసి ఒకటే విసిగిస్తున్నారనమాట. వచ్చి 2 డేస్ కూడా కాలేదు. ఇంకా ఉండమంటే ఇంకా వెళ్తా మళ్ళీ, ఇంకా హాలిడేస్ చాలా ఉన్నాయి కదా వస్తా అని చెప్పేసి అట్లా చెప్తుందనమాట. నిజంగా బాధ అనిపించింది. చాలా రోజుల తర్వాత వచ్చింది. ఉండమంటే ఒక 4-5 డేస్ ఉంటా అని చెప్పేసి వచ్చింది, కానీ 2-3 డేస్ కూడా ఉండలేదు. సో అట్లా మొత్తానికైతే ఇంకా పూరీ చేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ తినేసి మా చెల్లిని అయితే పంపించేసి ఒక ప్లేస్కి అయితే పోతున్నా అనమాట బయటికి. ఎందుకు పోతున్నా, ఎక్కడికి పోతున్నా అనేది అయితే చూపిస్తా. అండ్ ఇంకొక విషయం, పూరీలు ఇట్లా మంచిగా పొంగాలంటే ఈ అప్పాలు చేసేటువంటిదా ఇది పూరీలు చేసేటిదే అంటారు కావచ్చు. దీంతో చేస్తే అయితే జస్ట్ ఒక్కసారి ఇలా నొక్కేసేయాలి, మంచిగా ఆయిల్ మొత్తం కూడా రాసి. సో ఇంకా పూరి అయితే మంచిగా వంగుతుంది అనమాట. నాకైతే నార్మల్గా కోలతో చేసేదానికంటే ఇట్లా పూరీ ప్రెషర్తో చేస్తే అయితే పూరీలు మంచిగా పొంగుతాయి. సో చూడండి, నాకైతే మంచిగా పొంగిపోతున్నాయి అన్నమాట పూరీలు. అండ్ పూరీ సాంబార్ అయితే అదిరిపోయింది, మా వాళ్ళకైతే ఫుల్ నచ్చింది. ఎంత మంచిగా చేసినా, ఎంత మంచి కర్రీ చేసినా పూరీ కోసం మా పాపకు మాత్రం వట్టి పూరి తినడం అంటే ఇష్టం అనమాట. నాకు కూడా నిజంగా చిన్నప్పుడు అట్లనే ఇష్టం ఉంటుండే. ఏ కర్రీలో పెట్టుకుని తినకపోతుండే, నార్మల్గా ఒట్టి పూరి. అండ్ పూరీలో కొంచెం పూరి పిండిలో సాల్ట్ వేస్తే నార్మల్గా ఒట్టి పూరి తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. సో అట్లా మా పాప అయితే ఒట్టి పూరి తింటుంది, నేను తినిపిస్తా కర్రీలో పెట్టి అన్న కూడా వద్దు అని చెప్పేసి అట్లనే తినేసింది అనమాట. సో అట్లా మా పాప కొన్ని కొన్ని చేసే పనులు చూస్తుంటే నేను చిన్నప్పుడు చేసినవి గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా మేమందరం కూడా కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకుంటూ తింటున్నాం అనమాట. వచ్చిన రోజు నుంచి హడావిడి, అటెళ్ళడం ఇటెళ్ళడము ఏదో ఒకటి చేస్తూ ఉన్నాం, కానీ అసలు ఉన్నట్టు టైం గడిచినట్టు కూడా తెలియలేదనమాట. ఇంకా వెళ్ళిపోతానంటే బాధ అనిపించింది అనమాట. వస్తూ ఉంటే మన వాళ్ళు మంచిగా అనిపిస్తుంది, వెళ్ళిపోతా అని అంటుంటే నిజంగా ఎంత బాధ అనిపిస్తుంది కదా. సో ఇంకా తప్పదు, వాళ్ళు వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయినప్పుడు మనం ఏం చేయలేము. నేను మ్యాక్సిమం ఉండమని రిక్వెస్ట్ చేసిన. సో అట్లా మొత్తానికైతే బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా బయటికి అయితే వెళ్ళాలి. యాక్చువల్గా మేము చాలా చాలా ప్లేసెస్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము, ఏ ఒక్కటి కూడా వర్కౌట్ కాలేదనమాట. కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయినాము. ఇంకా 2-3 డేస్ ఉంటుందేమో, నెక్స్ట్ అట్లా ప్లాన్ చేద్దాము అని చెప్పేసి చాలా చాలా అనుకున్నా నేను రాకముందు అయితే. కానీ అట్లా వచ్చింది, ఇట్లా వెళ్ళిపోయింది, అసలు వచ్చినట్టు కూడా అనిపించలేదు నాకైతే. సో యాక్చువల్గా దానికి కూడా వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అందుకే వెళ్ళిందనమాట. ఇంకా అట్లా చూస్తుంటే ఆఫ్టర్నూన్ టైం అయింది. చాలా రోజుల తర్వాత గోగరకాయ కర్రీ చేస్తున్నా. మ్యాక్సిమం మా ఇంట్లో చాలా తక్కువ అన్నమాట. నాకు ఇష్టమే, కాకపోతే చాలా లేత లేతగా ఉంటే ఇష్టం అనమాట. మా ఊరు సైడ్ అయితే పండుతాయి కాబట్టి అక్కడ చాలామంది కూడా ఊర్లలో వాళ్ళు తీసుకొస్తారు చాలా లేతగా ఉన్నప్పుడు. అండ్ మ్యాక్సిమం వాళ్ళకి చెప్పి పెడతా అనమాట, లేత ఉన్న రోజు మాత్రం నాకు తీసుకురండి అని చెప్తే అట్లా బాగున్న రోజు మంచిగా తీసిన రోజు అయితే వాళ్ళు తీసుకొస్తారు. సో అట్లా ఒకరు మొన్న అయితే మార్కెట్ వెళ్ళినాను కదా ఉగాదికి ముందు రోజు, ఆ రోజు అయితే చాలా టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చిన అనమాట. ఇంకా ఆ రోజు గోరుచిక్కుడుకాయ కూడా మంచిగా ఉంది అని చెప్పేసి తెచ్చుకున్నా. మీలో ఎవరికైనా గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టమా కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా తక్కువ మందికి ఇష్టం ఉంటుంది ఆ కర్రీ. కాకపోతే లేతగా ఉన్నప్పుడు లైట్గా ఫ్రై చేసుకున్నా, లేదంటే టమాటో వేసి కొన్ని వాటర్ వేసి చేసుకున్నా కూడా బాగుంటుంది. కొంచెం ముదురుగా ఉంటే వాటర్ వేయచ్చు, లేదంటే వాటర్ వేయకపోయినా బాగుంటుంది. ఇంకా మా పిల్లలైతే స్టడీ టైం అనమాట. సో రోజులో కొద్దిసేపు అయినా, అది హాలిడే అయినా వర్కింగ్ డే అయినా, నార్మల్గా సమ్మర్ హాలిడేస్ టైం అయినా ఏదో ఒకటి చదువుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే అప్పట్లో లాగా లేవు కాబట్టి ఇప్పటి రోజులు ఎంత చదివినా తక్కువే. సో అట్లా కొద్దిసేపు చదివిపించేసి నేనైతే బయటికి వెళ్తున్నాను అనమాట.
బయటికి అయితే వెళ్తున్నాను అనమాట. మా పాపకి నా శారీకి మ్యాచింగ్లా ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేయించిన. ఇచ్చి స్కూల్ అయిపోయింది కదా, స్కూల్ పక్కన అనమాట, మర్చిపోయాను అనమాట. సో వాళ్ళే కాల్ చేసిర్రు, అరే డ్రెస్ కుట్టడం అయిపోయింది ఇంకా రాలేదు ఏంది అని చెప్పేసి. సో అక్కడికైతే పోతున్నా, ఎట్లా కుట్టిర్రు ఏంటిది అని చెప్పేసి పోయి చూద్దాం. మ్యాక్సిమం బాగానే కుట్టాడు, కొంచెం డిఫరెంట్గా కుట్టించిన, ఎందుకు అట్లా కుట్టించిన అనేది కూడా అక్కడికి పోయినాక చెప్తా.
యాక్చువల్గా ఆ డ్రెస్ కుట్టించిందే రేపు మ్యారేజ్కి ఇద్దరం ట్విన్నింగ్ చేసుకోవాలని చెప్పేసి, కానీ అయితే నిజంగా మర్చిపోయాను అనమాట. అంటే మర్చిపోవడం అంటే నేను తెచ్చేసుకున్నా ఆల్రెడీ అనుకున్నా, కానీ తెచ్చుకోలేదు.
మ్యాక్సిమం లెహంగాస్, బ్లౌజెస్, డ్రెస్సులు అన్నీ కూడా ఆయన దగ్గరనే కుట్టిస్తా. ఫస్ట్ టైం లాంగ్ ఫ్రాక్ అనుకుంటా ఆయన దగ్గర కుట్టియడం. సో ఆయనే సజెస్ట్ చేసిండు అట్లా కుట్టిద్దామని చెప్పేసి. సో let's go, ఎట్లా కుట్టిరు ఏంటని చూద్దాం.
ఇంకా మా తమ్ముడిని అట్లా తీసుకొని షాప్కి అయితే పోతున్నా. యాక్చువల్గా స్కూల్ పక్కకే ఉంటుంది. ఇప్పుడైతే స్కూల్ చేంజ్ చేసినాం, దానివల్ల ఇంకా అంత దూరం వెళ్తున్నాం కదా, స్కూల్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చేంజ్ అయినాం. కానీ నా బ్లౌజ్ స్టిచ్చింగ్ మాత్రం డెఫినెట్గా పోవాల్సిందే, ఎందుకంటే నాకైతే చాలా నచ్చిందనమాట. మామూలుగా చాలా ప్లేసెస్లో ట్రై చేసిన తర్వాత ఇక్కడైతే ఫిక్స్ అయిపోయినా.
అంకుల్కి నీ డ్రెస్ ఏదని అడుగు, చూపించమని డ్రెస్. సో అట్లా ఎప్పుడైనా లెహంగా స్టిచ్ చేయించాలనుకుంటే ఇంకా ఈసారి ఎందుకు లెహంగాస్ చాలా అయినాయి అని చెప్పేసి లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయించిన అనమాట.
आजा सुनो कपड़ा
ఓ వావ్,
मैं खुद बनाया हूँ भाई, नहीं बनाया।
हाँ పీచ్, నైస్ వర్క్, अच्छा है।
हाँ, अपने हाथ से लेके गया हूँ सरूर नगर, स्टिचिंग करा के लेके आया हूँ।
ओ thank you, thank you भैया।
अरे
कितना दिन हो गया, कितना दिन हो गया एक हम खत्म करके?
है?
कॉल भी नहीं कर दिया ना आप।
अरे मैं इतना परेशान हूँ, रात को 4 बजे मैं उठ के गया हूँ, आज भी 4 बजे जा रहा हूँ, मॉर्निंग 9 बजे आ रहा हूँ।
हाँ बिजी। ఇషా లుక్, బాగుందా డ్రెస్? వేసుకుని చూద్దామా ఒకసారి? నెక్ ఎట్లా వచ్చింది అంటే వెనకాల బటన్స్ పెట్టేసినారా, బాగా కనిపిస్తుంది. దూరం నుండి అయితే షైనింగ్ మంచిగా కనిపిస్తుంది.
कपड़ा थोड़ा
బాగుందా? ఇలా చూసుకో, అద్దం ఉందా అక్కడ? మిర్రర్లో కనిపిస్తుందా? బాగుందా? నచ్చిందా? అయ్యో ఫుల్గా చూసుకో, దీంట్లో చూసుకో ఫుల్గా. అమ్మా
उसमें देख रही है, सीसीटीवी में उसमें देख रही है।
షైనింగ్ ఉంది మంచి, ఇవి బాగా షైన్ అవుతున్నాయి. నచ్చిందా? స్మైల్. హలో.
ఇదైతే లాంగ్ ఫ్రాక్ అనమాట. ఎట్లుంది కామెంట్ చేయండి. చాలా అంటే చాలా ఇష్టపడతాడు మా పాపకి డ్రెస్సెస్ కానీ లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏవైనా స్టిచ్ చేయడానికి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే సజెస్ట్ చేస్తాడు. అండ్ ట్రెండింగ్లో ఏ ఉన్నాయి, పాపకి ఎట్లుంటే బాగుంటుంది, వర్క్ ఏ డిజైన్ కూడా నేను అస్సలు చెప్పానమాట, ఇది చెయ్యు అది చెయ్యు అని చెప్పేసి తనే సెలెక్ట్ చేసి చేసేస్తాడు అనమాట. సో ప్రతిసారి కూడా ఇంక అంతే సూపర్గా కుడతాడు. అండ్ కొత్త కలెక్షన్స్ ఏమొచ్చినాయి, ఏమేమి వర్క్ చేసినా అవన్నీ కూడా చూపిస్తాడు అనమాట నేను ఎట్లా షాప్కి వెళ్ళగానే. సో అట్లా మొత్తానికైతే ఆ లాంగ్ ఫ్రాక్ అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో మేము ఇంటికి వెళ్ళే లోపు అయితే మామూలు సర్ప్రైజ్ కాదనమాట. ఇంకా హలీం సీజన్ అయితే ఎండ్ అవబోతుంది. నాకైతే చాలా ఇష్టం హలీం అంటే, అందుకని చెప్పేసి మా ఆయన ఆర్డర్ చేసి పెట్టిండు.
It's haleem time. Isha ఏంటిది? Mutton haleem last and last. ఇంకా నెక్స్ట్ ఇయర్ దాకా మనకు హలీం దొరకదు అనమాట. So cheers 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 haleem.
Haleem దొరకకపోవడం ఏంటిది, ఓల్డ్ సిటీలో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది అనుకుంటారేమో, కానీ నేను కొన్ని స్పెషల్ రెస్టారెంట్లోనే తింటాను అనమాట. హైజీన్గా చేస్తారు కాబట్టి ప్యారడైజ్ అండ్ పిస్తా హౌస్ ఇట్లాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తా. సో వాటిలో అయితే నెక్స్ట్ ఇయర్ వరకు దొరకదనమాట, మళ్ళీ రంజాన్ సీజన్ వచ్చినప్పుడే చేస్తారు. సో అట్లా మేమైతే తినేసినాం. అట్లా బయటికి వెళ్ళేసరికంటే శ్రీరాముని శోభాయాత్ర అయితే జరుగుతుంది. అండ్ అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కాకుండా ఒకటే స్టైల్స్ ఆఫ్ డ్రెస్ వేసుకొని చాలా బాగా డ్యాన్స్ చేసారు అనమాట.
ఒక రీల్ చేస్తే బాగుండు వీళ్ళందరూ కలిసి.
ఇందాక చెప్పినాను కదా, వాళ్ళందరూ సేమ్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు మంచిగా కోలలు ఆడిరు అనమాట. సో అదైతే నిజంగా అద్భుతంగా చేసిర్రు అని చెప్పేసి మంచిగా క్లిప్ తీసినాను, కాకపోతే వీడియో చేసేటప్పుడు అయితే దొరకలేదు. సో నిజంగా ఏదైనా మనము బాగుంది అనుకునే క్లిప్ మిస్ అయితే నిజంగా బాధ అనిపిస్తుంది కదా. సర్లే అని చెప్పేసి ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. ఊర్లలో ఎట్లుంటుందంటే ఏదన్నా సౌండ్ పెళ్ళి బాజాలు వినిపించగానే బయట కురుకొచ్చేస్తాం. సో అట్లనే ఇక్కడ సౌండ్ వినబడేసరికంటే మేమైతే ఇట్లా బయటకు వచ్చి చూస్తున్నాం అనమాట శోభాయాత్రని. ఫుల్గా అందరం అలసిపోయినాం అనమాట. అందరికంటే ఎక్కువ నేను ఎక్కువ అలసిపోయినా. కాకపోతే హోంవర్క్ is homework కదా, మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళి చూపించాలని అంటే ఎంత బిజీగా ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా హోంవర్క్ అయితే కంప్లీట్ చేయాలి కాబట్టి. సో ఇంకా మధ్యాహ్నం చదివిపించినప్పుడు హోంవర్క్ అయితే కంప్లీట్ చేయలేదు. నార్మల్గా నేను వేరే చదివిపిస్తాను అనమాట. సో హోంవర్క్స్ అవన్నీ కూడా కొంచెం ఈవినింగ్ అయిన తర్వాత చేసుకోమంట. సో ఇద్దరు కూడా హోంవర్క్స్ కంప్లీట్ చేస్తున్నారు. యాక్చువల్గా మా పాప ఈరోజు డ్రాయింగ్ బుక్ తీసుకెళ్ళలేదంట, అందుకని చెప్పేసి నేను అసలు చెప్పకపోయినా కూడా తీసి అదంతా కంప్లీట్ చేస్తుంది. ఇదంతా కంప్లీట్ చేయాలమ్మా, లేకపోతే టీచర్ కొడుతుంది అని చెప్పేసి. సో ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye. నేను మీ శ్రీమతి స్వాతి.